హలో ఫ్రెండ్స్, అందరికీ very very good morning. March మంత్లోకి అయితే వచ్చేసేసాము. సో ముందుగా వీకెండ్ కాబట్టి అందరికీ హ్యాపీ సాటర్డే. ఇవాళ కలెక్షన్ అయితే ఒక్కసారి లుక్ వేసేయండి. అన్నీ కూడా మీకు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ఈజీగా ఉండటానికి స్టార్టింగ్లో కొన్ని పిక్స్ అయితే పెడుతున్నాం అనమాట. అన్నీ కూడా మనకి పార్టీ వేర్ కలెక్షన్, రంజాన్ పండుగ దగ్గర ఉంది, రంజాన్ స్పెషల్ కలెక్షన్ అండి మనకి పార్టీ వేర్ కలెక్షను. సో ఇంతకీ టుడే సాటర్డే ఎవరు వీడియో అనుకుంటున్నారు? ఈ పార్టీ అందరికి అర్థమైపోయి ఉంటుంది, మన సబ్స్క్రైబర్స్కి అయితే కంపల్సరీగా అర్థమై ఉంటుంది. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే కలెక్షన్ వచ్చేసరికి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్. మనకి షాప్ నెంబర్ వచ్చేసరికి 29, మనకి ఏ బ్లాక్లో అయితే ఉంటుంది. మనకి ఏ బ్లాక్లో లాస్ట్కి వచ్చేస్తే మీకు 29 షాపు మీకు కనిపిస్తూనే ఉంటుందన్నమాట. ఫస్ట్ కలెక్షన్లోకి అయితే వచ్చేసామండి. హెవీ జార్జెట్ మనకు వచ్చేసరికి మొత్తం కూడా మనకి ఇలా మనకి పర్ల్స్ వర్క్ అయితే వస్తుందన్నమాట. హెవీ వర్క్ అయితే ఉంటుంది. టుడే కలెక్షన్ మొత్తం మనకి పార్టీ వేర్ అనండి. మీకు అన్నీ కూడా Ramzan special party wear collection అయితే ఉండబోతుంది. మనకి సైజ్ వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ అయితే ఉంటుంది. మనకి 850 రూపీస్ పడుతుందండి. ఇవన్నీ కూడా మీరు గమనించినట్లయితే ప్రీవియస్లో 999 అలా 1100 1200 అలా అమ్మిన డ్రెస్సెస్ అనమాట అన్నీ కూడాను. బట్ ఇప్పుడు మనకి 2024 రంజాన్ స్పెషల్ సందర్భంగా 850కి ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో సైజెస్ అలానే మనకి కలర్ చార్టు ప్రైజెస్ కూడా గమనించండి. మనకి దుప్పటా ఫ్యాంట్ కూడా అయితే వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ మరొక డిజైన్ అయితే చూద్దాం.
ఎక్సెల్ సైజు 850 రూపాయలు.
సూపర్ కలర్ మనకు వచ్చేసరికి పర్పుల్ అని మొత్తం కూడా మనకి హెవీ థ్రెడ్ వర్క్, అలానే మనకి బ్యాక్ థ్రెడ్స్ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్యాబ్రిక్ మాత్రం జార్జెట్ వస్తుంది.
హ్యాండ్స్ చూపి.
ఎన్నిసార్లైనా రఫ్ అండ్ టఫ్గా వేసుకోవచ్చు. అండ్ మీకు వచ్చేసరికి మొత్తం కూడా మనకి ఒక్కటి దగ్గర వర్క్ అయితే ఇచ్చేసారు. అండ్ నైరా ప్యాటర్న్ కింద బార్డర్ మాత్రం అదరగొట్టేసేసారనమాట. పైన వెస్ట్ పార్ట్ దగ్గర ఎలా అయితే ఉంటుందో సేమ్ యాజ్ it is మనకి బార్డర్ కూడా రిచ్ లుక్ అయితే ఉంటుందండి మనకి, ఎందుకంటే పట్టి వేర్ కలెక్షన్ కాబట్టి. అండ్ మనకి హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్ వస్తాయి. అండ్ మనకి ప్యాంట్ కూడా మీకు వచ్చేసరికి జార్జెట్లోనే ఉంటుంది. అండ్ దుప్పటా వచ్చేసరికి మనకి కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనకి వీటిలో కలర్స్ అయితే చూసేసేద్దాము. అండ్ వీటిలో మనకి కలర్స్ వచ్చేసరికి వైట్ కలర్, పర్పుల్ అయితే ఓపెన్ చేసాము.
అమ్మో ఊరి
అలానే మనకు వచ్చేసరికి టమోటా రెడ్ సూపర్ ఉన్నాయి. 3 colour chart only 850 rupees మాత్రమే, 850 రూపాయలు.
అవేలాగా చేస్తుందమ్మా ఖచ్చితంగా అమ్మ రాజీ కనపడింది.
సైజ్ వచ్చేసరికి ఎక్సెల్ అనమాట. ఈవెన్ ఎల్ వాళ్ళు నచ్చితే ఎల్ వాళ్ళు కూడా హ్యాపీగా తీసుకోవచ్చండి. నెక్స్ట్ మరొక ప్యాటర్న్ వచ్చేసరికి డార్క్ డార్క్ నెమలి పింఛం కలరు. అసలు వర్క్ చూడండి, అసలు మొత్తం మనకి గ్యాప్ లేకుండా వెస్ట్ పార్ట్ దగ్గర హెవీ వర్క్ అయితే ఇచ్చారు. సేమ్ అదే వర్క్ స్టైల్ బార్డర్లో కట్ వర్క్ లాగా ఇచ్చేసారనమాట. అండ్ సైడ్ వచ్చేసరికి మనకి నైరా దగ్గర కూడా మనకి వర్క్ అయితే వచ్చింది. అండ్ లాంగ్ లుకింగ్గా ఒక్కసారి అయితే లుక్ వేసేయండి. డ్రెస్ అయితే సూపర్ ఉంది కదా. మనకి 3/4 హ్యాండ్స్, ఫ్యాబ్రిక్ జార్జెట్ Full washable and full useful అనమాట. అండ్ నెక్స్ట్ మనకు వచ్చేసరికి దుప్పట డిఫరెంట్గా అంటే మనకి షరారా మోడల్ టైప్ అయితే ఇచ్చేసేసారు. మనకి ప్యాంట్ కూడా మీరు గమనించవచ్చు. ఇది కూడా మనకి 850 రూపీస్ మాత్రమేనండి. మనకి ఎక్సెల్ సైజ్లో అయితే అవైలబుల్గా ఉంది. వీటిలో కలర్ చార్ట్ వచ్చేసరికి మనకి రెడ్డిష్ కలరు, ఆల్రెడీ మనకి ఓపెన్ చేసింది డార్క్ నెమలి పింఛం అనమాట. 850 రూపీస్, 850 రూపాయలు. అండ్ అన్నీ కూడా మనకి రంజాన్ స్పెషల్ కలెక్షన్, చాలా అంటే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఎల్లో, వావ్ బ్యూటిఫుల్గా ఉందండి. సో ప్రజెంట్ ఇంకా పెళ్లి ముహూర్తాలు, పెళ్లి సీజనే కదా, అంతా కూడాను మీకు ఎల్లో కలర్, ఇంకా ఎల్లో కూడా మనకి గుర్తొచ్చేది హెల్దీ సూపర్ ఉందన్నమాట. మనకి ప్యాటర్న్ కూడా నైరాలో వచ్చింది, అది కూడా మనకి జార్జెట్లో మొత్తం కూడా మనకి వర్క్ అండి. చాలా బాగుంది ప్యాటర్న్, సూపర్గా ఉంటుందన్నమాట. ఎవరికి వేసినా కూడా ఎక్సెల్ సైజులో అయితే ఉంది. 850 రూపీస్ పడుతుంది. దుప్పట్టా కూడా మనకు వచ్చరికి double shade white and yellow కలర్లో వచ్చింది. అండ్ ప్యాంట్ కింద అంటే మనకి లెగ్ దగ్గర వచ్చేసరికి వర్క్ ఇచ్చేసారు. 850 రూపాయలు మాత్రమే. సింగిల్ కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ మరొక డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాం. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్లూయిష్ కలర్, మనకి రాయల్ బ్లూ కలర్. అండ్ అంటే యాస్టీస్గా మనకి జీన్స్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ బ్లూ షుబూరి లాగా మనకి హ్యాండ్స్ ఇచ్చేసారు. డిజైన్ అంతా కూడా మనకి బాందిని వర్క్ స్టైల్ అయితే వచ్చిందండి. చాలా అంటే చాలా డిఫరెంట్గా, అంటే ఈ దరిదాపుల్లో ఇప్పుడున్న అప్డేట్లో ఇలాంటి అప్డేట్ అనేది కూడా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. మనకి సైజ్ వచ్చేసరికి ఎమ్ ఎల్ సైజ్ అండి. ఎం సైజ్ వాళ్ళు తీసుకోవచ్చు, ఎల్ సైజ్ వాళ్ళైనా తీసుకోవచ్చు అనమాట. 850 రూపీస్ పడుతుంది, 850 రూపాయలు పడుతుంది. మనకి ప్యాంటు దుపట్టా కూడా వచ్చేసరికి అంటే కొంచెం సెల్ఫ్ కాంబినేషన్ లాగైతే ఇచ్చేసారనమాట. వీటిలో కలర్ చార్టు మనకి ప్యారెట్ గ్రీను, అలానే మనకు వచ్చేసరికి red colour, and open pick వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్. చాలా అంటే చాలా బాగుంది. M size, L size 850 rupees. And next మరొక ఎల్లో డ్రెస్ కూడా అయితే ఉందండి.
L ఎం సైజులు 850 రూపీస్.
ఇది కూడా చాలా బాగుందన్నమాట ప్యాటర్న్ వచ్చేసరికి. ఇదంతా మనకు వచ్చేసరికి మనకి సీక్వెన్సీ లైన్స్ మనకి మొత్తం అయితే ఇచ్చేసేసారు.
Threads
నైరా ప్యాటర్న్ చాలా చాలా అంటే డిఫరెంట్గా ఉందండి. వీకెండ్కి మస్తు మస్తు డిజైన్స్ అయితే ఇచ్చేసారనమాట మన సంతోష్ శారీస్ రెడీమేడ్స్ వాళ్ళు. అండ్ షాప్ నెంబర్ 29 గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో అయితే ఉంటుంది. చాలా అంటే చాలా రెగ్యులర్గా మన ఛానల్ వాచ్ చేసే వాళ్ళకైతే ఈ పాటికి వెల్ నోటెడ్ అనమాట.
వీకెండ్ తీసిన అనవసరంగా ఘరానాతనానికి అనుకున్నాను.
చాలామంది కూడా షాపింగ్ విజిట్ చేసి వాళ్ళకి నచ్చిన డ్రెస్సెస్ కలెక్షన్ అన్నీ కూడా మనకి ప్రతి ఫెస్టివల్కి వెంటనే ఫ్యామిలీ అందరితో కలిసేసి వెళ్ళైతే షాపింగ్ చేస్తున్నారు. సో the best shop అండి. మనకు వచ్చేసరికి రిటైల్గా తీసుకోవచ్చు. అలానే వీరిదే నూతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్స్ అయితే ఉందన్నమాట. అది మనకి ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. అది కూడా మనకి 29. అందులో మీకు హోల్సేల్ అవైలబుల్గా ఉంటుందన్నమాట.
M size
ఇది వచ్చేసరికి నెక్స్ట్ మరొక collection and M L size అయితే వస్తుంది.
850 rupees.
Full digital wear pattern, rich border, big border style అయితే ఇచ్చేసారు. 850 రూపీసేనండి ఇది కూడా మనకు వచ్చేసరికి. అండ్ మనకి మొత్తం కూడా మనకి డిజిటల్ ప్యాటర్న్ మీద మొత్తం కూడా మనకి సీక్వెన్స్ లైఫ్ స్టైల్ అయితే ఇచ్చేసారు. ప్రైస్ వచ్చేసరికి 850 పడుతుంది. సో వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మీకు ప్రైస్ అనేది 850 ఉందండి. బట్ సైజెస్ అనేది అనమాట మనకి కొంచెం చేంజ్ అవుతున్నాయి అనమాట. అండ్ నెక్స్ట్ మరొక డిజైన్ మరొక ప్యాటర్న్ అయితే చూద్దాము. వీడియో స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. అన్నీ కూడా సూపర్ సూపర్ డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. రంజాన్ special collection.
And next very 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 reddish colour అండి. అసలు మొత్తం బొటిక్ స్టైలే అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఎక్సెల్ సైజ్ అయితే వస్తుందన్నమాట. మనకి 999 రూపీస్ పడుతుందండి, 999 రూపాయలు అనమాట. ఇది మాత్రం ఎక్కడైనా షోరూంలోకి వెళ్ళి చూస్తే మీకు 1500 నుంచి 2000 దాకా అయితే ఉంటుందండి. అంత హెవీ వర్క్ అయితే వచ్చింది. క్వాలిటీ కూడా మనకి జార్జెట్ అయితే వస్తుందన్నమాట. అండ్ దుప్పట్టా అండ్ ప్యాంట్ కూడా గమనించవచ్చు. డార్క్ రెడ్ కలరు సూపర్ ఉంది కదా, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో వీకెండ్ కలెక్షన్ చూసి ఎంజాయ్ చేయండి.